ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి చాలా వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. శివుని కటాక్షం ఎవరిపై పడితే వారి జీవితంలో నిశ్శబ్దంగా కానీ అద్భుతంగా కానీ మార్పులు మొదలవుతాయి. ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారి కోసమే. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే అది యాదృచ్ఛికం కాదు. ఎంతో కాలంగా మీ మనసులో ఒక ప్రశ్న, ఒక ఆందోళన, ఒక నిరీక్షణ. ఇక నా జీవితం ఎప్పుడు మారుతుంది, నేను ఎదురు చూస్తున్న సమాధానం ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనలు మీలో చాలామందికి ఉన్నాయి. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలు వృశ్చిక రాశి వారి జీవితంలో ఒక కీలక మలుపు అని చెప్పాలి. ఈ మూడు రోజులు మీరు సాధారణంగా తీసుకునేలా లేవు. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే చివరిలో చెప్పబోయే విషయం మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉంటుంది. వృశ్చిక రాశి వారి పరిచయం. వృశ్చిక రాశి వారు బయటికి ఎంత నిశ్శబ్దంగా కనిపించినా లోపల అగ్నిపర్వతం లాంటి ఆలోచనలు. నమ్మితే ప్రాణం ఇస్తారు, మోసం చేస్తే జీవితాంతము మర్చిపోరు. వీరికి బాధ వచ్చినా ఎవరికీ చెప్పరు, కన్నీళ్లు వచ్చినా ఒంటరిగా తుడుచుకుంటారు. అలాంటి మీ జీవితంలో ఇప్పుడు ఈ మూడు రోజులు ఎందుకు అంత ముఖ్యమో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాము. పదిహేడవ తేదీ మార్పునకు మొదటి సంకేతము అని చెప్పాలి. పదిహేడవ తేదీ ఉదయం నుంచే వృశ్చిక రాశి వారికి మనసులో ఒక విచిత్రమైన భావన కలుగుతుంది. ఏదో తెలియని ఆలోచనలు, ఎవరో గుర్తుకు రావడం, పాత విషయాలు మళ్ళీ గుర్తుకు రావడం, ఇవన్నీ సాధారణం కాదు. ఇది మీ జీవితంలో ఒక చక్రం ముగియబోతున్న సంకేతము అని చెప్పాలి. పని, ఉద్యోగ విషయంలో పదిహేడవ తేదీ నాడు మీరు చేసే పనిలో ఒక చిన్న మార్పు కనిపిస్తుంది. ఇది కొత్త బాధ్యత కావచ్చు, కొత్త అవకాశం కావచ్చు, లేదా ఇప్పటి వరకు కష్టంగా ఉన్న ఒక విషయం సులభంగా మారవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఈరోజు ఎవరితోనూ తొందరపడి మాటలు అనకండి. మీ నోటి నుండి వచ్చే ఒక్క మాట మూడు నెలల ఫలితాన్ని నిర్ణయిస్తుంది. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే డబ్బు విషయంలో పదిహేడవ తేదీ ఒక సంకేతం ఇస్తుంది. ఆగిపోయిన డబ్బు గురించి సమాచారం వస్తుంది. అప్పు తిరిగి వచ్చే సూచన కనిపిస్తుంది, లేదా అనుకోని ఖర్చు మొదలవుతుంది. భయపడవలసిన అవసరం లేదు. ఈ ఖర్చు రాబోయే లాభానికి దారితీసే ఖర్చే అని చెప్పాలి.
శివుడు ముందుగా పరీక్ష పెడతాడు, తరువాతే ఫలితాన్ని ఇస్తాడు. కుటుంబ విషయానికి వస్తే ఈరోజు కుటుంబంలో ఎవరో ఒకరి మాట మీ మనసును తాకుతుంది. అది ఒక పెద్దవారి సలహా కావచ్చు, లేదా చిన్నవారి అమాయకపు మాట కావచ్చు. ఆ మాటను నిర్లక్ష్యము చేయకండి. అందులో మీకు దారి చూపే సందేశం ఉంటుంది. ప్రేమ, కుటుంబ సంబంధాల విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి పదిహేడవ తేదీ ప్రేమ విషయంలో గతాన్ని గుర్తు చేస్తుంది. పాత ప్రేమ లేదా విడిపోయిన వ్యక్తి మళ్ళీ గుర్తుకు రావచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇది తిరిగి వెళ్ళడానికి కాదు, పాఠం నేర్చుకోవడానికి. మీ మనసు ఇప్పుడు ఎవరికి చెందాలో ఈరోజే స్పష్టత వస్తుంది. పదిహేడవ తేదీకి శివుని సందేశం: నువ్వు మౌనంగా భరించిన ప్రతి బాధ ఇప్పుడు నీ బలంగా మారుతుంది. శివుడు చెబుతున్నాడు, ఇక నువ్వు ఒంటరివాడువు కాదు, నీ వెనక నేను ఉన్నాను, నీ కన్నీళ్ల లెక్క నా దగ్గర ఉంది అని. ఈరోజు శివుడిని మనసులో ఒక్కసారి గుర్తు చేసుకోండి. పదిహేడవ తేదీ చేయవలసిన చిన్న ఉపాయం: ఉదయం లేచిన తరువాత నీటిలో కొంచెం పసుపు కలిపి ముఖం కడగండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో జపించండి. ఎవరికైనా ఒక మంచి మాట చెప్పండి. అదే రోజు నుంచి మార్పు మొదలవుతుంది. ఇకపోతే పద్దెనిమిదవ తేదీ విషయానికి వస్తే నిజం బయటపడే రోజు అని చెప్పాలి. వృశ్చిక రాశి వారికి పద్దెనిమిదవ తేదీ అంటే కళ్ళకు కనిపించని నిజాలు మనసుకు అర్థమయ్యే రోజు అని చెప్పాలి. ఈ రోజు ఉదయం నుంచే మీ మనసు సాధారణముగా ఉండదు. ఏదో అర్థం కాని ఆలోచనలు, ఎవరి మీదో అనుమానం, గతంలో జరిగిన సంఘటనలపై మళ్ళీ ఆలోచన, ఇవన్నీ మీకు భయం కలిగించడానికి కాదు, నిజాన్ని చూపించడానికి. పద్దెనిమిదవ తేదీ మనసు అంతర్గత శక్తి విషయానికి వస్తే ఈరోజు వృశ్చిక రాశి వారి అంతర్గత శక్తి చాలా బలంగా పనిచేస్తుంది. మీరు మాట్లాడకుండానే ఎదుటివారి మనసును అర్థం చేసుకునే స్థితిలో ఉంటారు. ఈరోజు మీరు కనే కలలు కూడా సాధారణంగా ఉండవు. ఒక కల మీ భవిష్యత్తుకు సంకేతంగా ఉంటుంది. ఆ కలను నిర్లక్ష్యము చేయకండి. వ్యాపారం, ఉద్యోగ విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ పని విషయంలో ఒక పెద్ద మలుపు తెచ్చే రోజు అని చెప్పాలి. మీ పనిని ఎవరో ఒకరు గమనించడం, మీపై జరుగుతున్న చర్చలు బయటపడటం, లేదా ఇప్పటి వరకు మిమ్మల్ని అడ్డుకున్న వ్యక్తి అసలు ఉద్దేశం తెలిసి వస్తుంది. ముఖ్యమైన విషయం, ఈరోజు మీరు ఎవరితోనూ నేరుగా వాదనకు దిగకండి. నిశ్శబ్దమే మీ ఆయుధం. మీ మౌనం వారిని ఆలోచింపజేస్తుంది. ధనం విషయానికి వస్తే డబ్బు విషయంలో పద్దెనిమిదవ తేదీ మనసుకు ఊరటనిస్తుంది. ఎక్కడో ఆగిపోయిన డబ్బు గురించి సమాధానం దొరుకుతుంది. ఒక అవకాశము లేదా ఖర్చు గురించి స్పష్టత లభించే రోజు అని చెప్పాలి. ఇది పూర్తిగా సమస్య తీరిపోయినట్టుగా కాకపోయినా దారి కనిపించే రోజుగా ఉంటుంది. శివుడు ఎప్పుడూ అంతే చేస్తాడు. ముందు దారి చూపిస్తాడు, తరువాతే గమ్యాన్ని చేర్పిస్తాడు. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈరోజు కుటుంబంలో ఒక నిజం బయటపడుతుంది. ఎవరు మీ గురించి ఎంతగా ఆలోచిస్తున్నారో, ఎవరు నిజంగా మీ వెనక ఉన్నారో, ఎవరు కేవలం మాటలకి పరిమితమే అవుతున్నారో ఇది మీ మనసుకు కొంచెం బాధ కలిగించవచ్చు. కానీ అదే మీ జీవితాన్ని సరిదిద్దే నిజం.
కుటుంబం, ప్రేమ సంబంధాల విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ ప్రేమ విషయంలో స్పష్టత ఇచ్చే రోజు అని చెప్పాలి. మిమ్మల్ని నిజంగా ప్రేమించే వ్యక్తి ఎవరో, ఎవరు కేవలం అవసరానికే దగ్గరయ్యారో ఈరోజే అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది చాలా కీలకమైన రోజు. ఈ రోజు తీసుకునే నిర్ణయం రాబోయే నెలల సంబంధాన్ని నిర్ణయిస్తుంది. పద్దెనిమిదవ తేదీకి శివ సందేశం. శివుడు చెబుతున్నాడు, నిన్ను మోసము చేసిన వారిని నేనే నీ దారి నుంచి తొలగిస్తున్నాను అని. నువ్వు ప్రశ్నించాల్సిన అవసరం లేదు, నువ్వు వివరణ ఇవ్వాల్సిన అవసరమూ లేదు. న్యాయం నీ వైపే ఉంది అని. నీ పనికి నిశ్శబ్దంగా ముందుకు సాగడం మాత్రమే నువ్వు చేయవలసిన పని అని చెబుతున్నాడు. పద్దెనిమిదవ తేదీ చేయవలసిన చిన్న ఉపాయం: సాయంత్రం సమయంలో ఒక దీపం వెలిగించి నిశ్శబ్దంగా కూర్చోండి. మనసులో శివుడే నా దారి అని ఒక్కసారి అనుకోండి. ఈరోజు ఎవరికైనా కోపం మాట అనకండి, అంతే, అదే చాలు. పంతొమ్మిదవ తేదీ విషయానికి వస్తే ఫలితం కనిపించే రోజుగా చెప్పాలి. వృశ్చిక రాశి వారికి పంతొమ్మిదవ తేదీ అంటే ఇప్పటి వరకు జరిగిన ప్రతి సంఘటనకు ఒక అర్థం కనిపించే రోజుగా చెప్పాలి. ఈరోజు ఉదయం లేవగానే మీ మనసులో ఒక తేలికపాటి భావన కలుగుతుంది. మీ మనసు భారము తగ్గినట్టు అనిపిస్తుంది. మీ మనసులో ఒక నమ్మకం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇప్పుడైనా బాగుంటుందే అనే ఆశ కలుగుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది శివ అనుగ్రహ సూచన అని చెప్పాలి. ఉద్యోగ విషయానికి వస్తే పంతొమ్మిదవ తేదీ పని విషయంలో సంతోషకరమైన సమాచారం అందుతుంది. ఇంటర్వ్యూకు ఫలితం, అప్లికేషన్కు స్పందన, పై అధికారుల నుండి ఊహించని మాట. చిన్నదిగా అనిపించినా దీని ప్రభావం రాబోయే మూడు నెలల్లో పెద్దగా మారుతుంది. ఈరోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవిత దిశనే మార్చుతుంది. ధనం విషయానికి వస్తే డబ్బు విషయంలో పంతొమ్మిదవ తేదీ ఒక ఊరట కలిగించే రోజుగా చెప్పాలి. చెల్లించాల్సిన డబ్బు తగ్గుతుంది. కొత్త ఆదాయ మార్గం కనిపిస్తుంది. ఎవరో మీకు సహాయం చేయడం ప్రారంభిస్తారు. వృశ్చిక రాశివారు డబ్బు గురించి ఎంత మౌనంగా బాధపడతారో శివుడికి తెలుసు. అందుకే ఇప్పుడు ఆయన చిన్నదైనా ఊరటనిస్తున్నాడు. కుటుంబ సంబంధాల విషయానికి వస్తే ఈరోజు కుటుంబంలో ఒక మంచి మార్పు కనిపిస్తుంది. ఎవరో మీకు అండగా నిలబడతారు. ఒక మాటతో మీ బాధ తేలిక అవుతుంది. ఒక అపార్థం తొలగిపోతుంది. వృశ్చిక రాశివారు ఎంత బలంగా కనిపించినా లోలోపల చాలా సున్నితమైన మనసు కలిగి ఉంటారు. పంతొమ్మిదవ తేదీ ఆ సున్నిత మనసుకు ఊరటనిచ్చే రోజుగా చెప్పాలి. ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ప్రేమ విషయంలో ఈరోజు ఒక నిర్ణయం స్పష్టమవుతుంది. ముందుకు సాగాలా, ఇక్కడే ఆగాలా, ఏ నిర్ణయమైనా మీ మనసుకు తేలికనిచ్చేదే అవుతుంది. కొంతమందికి కొత్త పరిచయము, పాత సంబంధానికి ముగింపు లేదా పెళ్లి మాటలు, ఇవన్నీ శివ సంకల్పమే. పంతొమ్మిదవ తేదీ ఈరోజు వృశ్చిక రాశి వారిలో చాలామందికి ఒక శుభవార్త అందుతుంది. ఒక ఫోన్ కాల్ రూపంలోనూ, ఒక మెసేజ్ రూపంలోనూ, లేదా ఒక అనుకోని సమాచారం. ఇది మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నదే.
ఈ వార్త మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు పెడుతుంది అని చెప్పాలి. పంతొమ్మిదవ తేదీకి శివుని చివరి సందేశం. శివుడు చెబుతున్నాడు, నీ ఓర్పు పరీక్ష ముగిసింది. ఇప్పుడు నీకు న్యాయం జరుగుతుంది. నువ్వు కోల్పోయిన దానికంటే నువ్వు పొందబోయేదే ఎక్కువ. నిన్ను తక్కువగా చూసిన వారు ఇప్పుడు నిన్ను అర్థం చేసుకుంటారు. నీ పని ఒక్కటే, నమ్మకాన్ని వదలకూడదు అని. పంతొమ్మిదవ తేదీ చేయవలసిన చిన్న ఉపాయం: ఉదయం ఒక గ్లాసు నీటిలో చక్కెర వేసి తాగండి. శివుడిని మనసులో ఒక్కసారి కృతజ్ఞతతో గుర్తుకు చేసుకోండి. ఎవరికైనా చిన్న సహాయం చేయండి. అదే రోజు నుంచి శుభం మొదలవుతుంది. వృశ్చిక రాశి మిత్రులారా, మీరు ఎదుర్కొన్న బాధలు వృధా కావు. మీ మౌనం మీ బలమయ్యింది. మీ ఓర్పు మీ వరమయ్యింది. ఈ మూడు రోజులు మీ జీవితాన్ని నెమ్మదిగా కానీ నిజంగా కానీ మార్చేస్తాయి. ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, మీ రాశి వారితో షేర్ చేయండి. ఇలాంటి సందేశాలు మిస్ కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. శివుని ఆశీస్సులతో మీ జీవితం శాంతి సుఖాలతో నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు.